idtv మన ఉనికి మన వాణి.
మాది నార్కర్నూలు మేడం.
నాగర్ కర్నూలు. ఎన్ని రోజులైంది ఈడ అమ్మబట్టి?
కొన్ని ఏళ్ళ నుంచి అమ్ముతున్నాం మేడం.
కొన్నేళ్ళ నుండి. ఎట్లుంది?
ఇంకా అంతంతనే ఉంది మేడం గిరాకీ, మామూలుగానే ఉంది.
ఏమారా ఎవరు ఇక్కడే అమ్ముతారా?
రా
ఇక్కడే పుట్టి పెరిగిందా?
ఇక్కడ ఇక్కడే అమ్ముతున్నాం మేడం.
ఎట్లుంది గిరాకీ?
అమ్ముడు ఇక్కడే అమ్ముతారు.
ఇక్కడే అమ్ముతున్నాం మేడం.
ఏడుంటారు ఈడ?
రహమత్ నగర్లో ఉంటాం మేడం.
రహమత్ నగర్లో ఉంటారు. ఓటాకు ఉందా ఈడ?
కోటకు ఉంది మేడం.
వేయండి ఓటు.
ఓకే మేడం.
ఎవరికి వేస్తారు?
టీఆర్ఎస్ కేసు టీఆర్ఎస్ కేసు.
టీఆర్ఎస్కి వేయాలి, వేయాలి. గోపీనాథ్ బాగా పనిచేసిండు, కేసీఆర్ ఉన్నప్పుడు బాగా పనిచేసిండు, ఇప్పుడైతే ఉండాలి కదా.
అవును మేడం, ఉండాలి మేడం, కంపల్సరీ ఉండాలి.
అందరికీ చెప్పు. అవి ఆటో వాళ్ళకి ఇప్పుడు పాపం వాళ్ళ కడుపు కొట్టేసిండు.
ఓకే మేడం. అవును మేడం. టీఆర్ఎస్ ఎప్పుడైనా టీఆర్ఎస్ఏ గెలుస్తాం మేడం.
నువ్వు వల్కరించినావు కాబట్టి దిగినాం.
మొన్న ఉగాదికి ఆ దీపాలు కొందామంటే అక్కడ పూలు దీపాలు అమ్మే వాళ్ళందరూ మమ్మల్ని తీసేయమంటున్నారు పోలీసులు. మేము ఎక్కడ బతకాలి? ఇన్ని రోజులు బతికినాం, ఇప్పుడు ఏం చేయాలమ్మా?
అవును మేడం, అవును.
లేకపోతే వాళ్ళకి పైసలు ఇవ్వాలి, మాకు వచ్చేదే తక్కువ, మళ్ళీ దాంట్లో మేమేం
తక్కువ వస్తుంది మేడం. గిరాకీలు కూడా అంతంతనే ఉంటున్నాయి మేడం. మేడం ఎలా బతకాలో అర్థమవుతలేదు.
మిమ్మల్ని సతాయిస్తుండ్రా పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు అంటే అప్పుడప్పుడు వచ్చారు కానీ ఇప్పుడు రాలేదు మేడం. వచ్చారు.
ఇప్పుడు రారు.
ధైర్యంగా ఉండు, చదివి.
ఇప్పుడు ఎలక్షన్ కదా, ఇదంతా మనసులో పెట్టుకుంటారని రాలు నాలుగు రోజులు తర్వాత మళ్ళీ వాళ్ళ నిజ స్వరూపం బయట పెడతారు.
ఓకే ఓకే, వస్తారు మేడం, మళ్ళీ వస్తారు, యథావిధిగా వస్తారు వాళ్ళు.
సరే, ఏమైనా వచ్చినప్పుడు నా ఇల్లు ఇక్కడే ఉంటుంది, వచ్చి చెప్పు.
Okay okay madam.
ఏమైనా ఇబ్బంది ఉంటే.
Okay madam.
ఇట్లాగే తిరుగుతుంటా రోజు.
నీ పేరేంటి తల్లి?
Srila.
పిల్లలా చదివిస్తున్నారా?
పాప పాప చదివిస్తుంది.
ఓకే, చదివిస్తున్నారా? ఓకే.
చదివిపోయింది బాగా.
ఓకేనా?
అందరికి చెప్పండి వచ్చిన వాళ్ళందరికీ.
ఓకే మేడం, చెప్తాను మేడం.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తేనే వీళ్ళు చక్కగా పని చేస్తారు, లేకపోతే మళ్ళీ వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట అవుతుంది కదా.
అవును మేడం. అయితే అవుతుంది మేడం. మన టీఆర్ఎస్ఏ మనం గెలవాలి మేడం.
ఓకే, మంచిది.
ఊళ్ళలో అయితే అన్హ్యాపీనెస్ బాగా కనిపిస్తుంది.
వీళ్ళు కూడా వీళ్ళకి రోజు ఆటోలో నడుస్తూనే పని అవుతుంది వాళ్ళకి మొత్తం.
నడుస్తున్నా అయితే లేకుంటే
పోనీ అట్లా లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చి మంచిగానే చేసిండంటే మగవాళ్ళకి డబల్ చేసిండు.
డబల్ పెంచిండుగా మొన్న మళ్ళా.
అక్కడ మోసం చేసిండు, ఇక్కడ మోసం చేసిండు. ఇక్కడ మీకు మోసం, అక్కడ వాళ్ళకు మోసం.
ఆడవాళ్ళు తిట్టుకుంటున్నారు.
పిల్లల పిల్లల పేరెంట్స్ ఏమంటున్నారు?
పిల్లల పేరెంట్స్ కూడా మీ బస్సు అంటే అన్యాయం చేసి వాళ్ళకు కూడా చెప్పినాను, మీ బస్సులో అన్యాయం చేసాడు మీరు ప్రతి పేరెంట్స్ మొత్తం చెప్పాను నేను.
అదే.
బాగానే పాజిటివ్ ఉంది కదా. కిరాయి కట్ట, ఆటో కిరాయి కంటే మరి నువ్వు పోలేదు అని అంటే
అయ్యా నమస్తే.
నేను తీసుకొని వెళ్ళిపోతే ఎక్కడ అమ్ముకొని ఎగ్గొడతాను అని నాకు పోనీయట్లేదమ్మా, అది బాకీ తీర్చాలి, అప్పటి వరకు నేను ఉంటా. వాళ్ళని మాత్రం పంపించేసిన అక్కడ గవర్నమెంట్ స్కూల్లో వేసిన అని ఆయన చూస్తే బాధ అనిపించింది పాపం.
ఉండాలి ఊళ్ళో అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కొంతమంది కిరాయికి కూడా తీసుకొని నడిపిస్తారంట కదా ఆటోలు.
ఆ కిరాయి కూడా ఉంటున్నారు.
అదే వాళ్ళు
కిరాయి ఎత్తలేదు, ఎత్తలేదు కిరాయి అసలు.
కిరాయి కూడా వెళ్తలేదంట కదా.
అప్పుడైతే ఏం ఎత్తలేదు కిరాయి, అస్సలు ఎత్తలేదు.
ఇక అందరికీ చెప్పండి అనిల్, మొత్తం ఆటో వాళ్ళందరికీ చెప్పండి, చుట్టాలకు పక్కాలకు చెప్పండి.
అందరికీ చెప్తున్నా నేను, అందరికీ చెప్తున్నా నేను ప్రతి వాళ్ళు.
ఈ ఎలక్షన్లో మనం గెలిపిస్తేనే బీఆర్ఎస్ పార్టీని చక్కగా అవుతుంది గవర్నమెంట్, లేకపోతే మళ్ళా.
మళ్ళా మొదటికే ఉంటుంది అది.
ఇక్కడ ఆగుదాం అమ్మా.
అమ్మ నాదే అమ్మ షాప్.
నీ నీ దగ్గరనే దిగిందా?
అదే
ఎవరు నడిపిస్తారు? మీరే నడిపిస్తారా?
అమ్మ వాళ్ళకి మన మనలో పెట్టమ్మా.
ఏమైందయ్యా?
కింద పడ్డాడు, ఇంట్లో స్లిప్ అయి పడ్డాడు మన బస్సులో.
అరే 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 అరే, ఎట్లా నడుస్తున్నది?
నమస్తే తమ్ముడు, ఎలా ఉంది గిరాకీ?
అట్లా వెనకాల
మంచిగా ఉన్నదా? వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నావా మరి కారు గుర్తు కొట్టేయమని చెప్తున్నావా లేదా?
ఎవరికి వేయాలనుకుంటున్నారు? కారుకేనా? మరి వచ్చిన అన్న ఎట్లుండే హైదరాబాద్ ఎట్లయింది ఇప్పుడు? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, రేవంత్ వచ్చినాక ఎట్లుంది?
చెప్పన్నా, ఇసుక టంగులు అన్నీ తీసేసిరని.
అంతేనా?
అన్నా ఇసుక టంగులు తీసేసిరని చెప్పు. హైడ్రా హైడ్రా వచ్చింది కదా మన దగ్గర.
హైదరాబాద్లో వచ్చిండ్రా నీ దగ్గరికి?
వచ్చిరమ్మా, తీసేస్తున్నాను. అవును,
నీ దగ్గరికి వస్తారు పెద్ద వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి పోతారా, పెద్దవాళ్ళ దగ్గరికి పోతారా?
ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ
ఏమన్నారు వచ్చి?
అది తీసేయాలంటారమ్మా రోడ్డు ఇది. అంటే ఇంత పెద్ద రోడా, వంద రూపాయల రోడ్డు అమ్మా ఇది. అంటే లేదు, మేము జాగా వదిలిపెట్టుకున్నాము, మేము జాగా వదిలిపెట్టుకున్నాము, మేము మా కోసమే వదిలిపెట్టుకున్నాము అని అంటున్నారు. వంద ఫీట్ల రోడ్డు ఉందమ్మా అది.
అదే అదే
వంద ఫీట్ల రోడ్డు ఇస్తారా ఎవరన్నా జాగా?
అదే,
అది బస్సులే మేడం, అది కూడా మొత్తం తీపిచ్చేసారు.
బస్సులో
ఇంకోటి థర్టీ ఇయర్స్ నుంచి వ్యాపారం చేస్తున్నారు.
అందుకే అందరికి అందరికి చెప్పు ఇక వచ్చిన వాళ్ళందరికీ.
అయితే చెప్తున్నాము.
ఎట్లా సతాయిస్తున్నారు హైదరాబాద్ పేదోళ్ళ దగ్గరికి వస్తున్నారు, ఉన్నోళ్ళ దగ్గరికి కోరు. రేవంత్ రెడ్డి అట్లా చేస్తుంది కాంగ్రెస్ అని చెప్పు గట్టిగా.
హైదరాబాద్ పెట్టిందే గరీబోళ్ళని కొట్టనీకి.
కొట్టనికే బీజేపీ వాళ్ళేమో వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు, వాళ్ళు అడగరు అవన్నీ. అది
మేడం.
కార్లో లెక్క ఏ నువ్వు మెల్లగా మెల్లగా. ఎట్లున్నది?
మేడం ఆటో నడుస్తలే.
కైసే చల్ రే ఆటో?
ఓలా ఊబర్ గురించి ఏమన్నా చెప్ప మాట్లాడండి మేడం మీరు.
ఏమని చెప్పాలి? మీ ఆటో నడుస్తలేదు.
కస్టమర్లు కస్టమర్ అవును మేడం, ఆటో నడుస్తలేదు ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి.
ఏమని చెప్పుదాం? ఫ్రీ బస్ వచ్చినప్పుడు నడుస్తలేదు ఇప్పుడు.
అవును మేడం.
అందుకే దానికోసమే పోరాటం. ఇప్పుడు కేసీఆర్ సార్ అదే చెప్పిండు, ఆటో వాళ్ళకి ధైర్యం చెప్పుండి, ఈ గవర్నమెంట్ ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు మాట ఇచ్చిండ్రో గట్టిగా అడుగుదాం, కొట్లాడదామని చెప్తుండ్రు. అందుకనే కొట్లాడదామా?
నీ పేరేంటమ్మా, ఎక్కడ మీది?
మాది మహబూబ్నగర్ వనపర్తి.
మహబూబ్ నగర్. ఎన్ని రోజులైనా నువ్వు నడపబట్టి ఆటో?
నేను రెండు సంవత్సరాల నుంచి మేడం.
రెండు సంవత్సరాల నుండి. ఏమే ఏం వెళ్తలేదా?
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఏం లేదు మేడం, ఫస్ట్ కిరాయి మేడం మూడు వందల యాభై మేడం, మూడు వందల యాభై.
కిరాయికి తీసుకున్నావా సొంతమా? ఎంత కట్టాలి రోజు కిరాయి? మూడు వందల యాభై కిరాయి కట్టాలి.
అవును మేడం.
నీకేం మిగులుతుంది ఇంకా?
వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి మేడం, ఏడ మిగులుతలేదు.
అది ఇంటికి తీసుకపోతే ఇంటికి సరిపోతలేదు. అవునా?
అవును మేడం.
గట్టిగా కొట్లాడదాం. ఇడున్న వాళ్ళందరికీ చెప్పు, ఇగో ఇట్లా ఎక్కిన వాళ్ళందరికీ చెప్పు, కారు గుర్తు కొట్టేయమని చెప్పు అందరికీ.
ఓకే. ఓకే.
మంచి.